కరెక్ట్ చేసేది ఎలా అనేది తెలుసుకోబోతున్నాం. ఇది వరకు రోజుల్లో ఒక ఫోటోకి గంటలు చేసేవాళ్ళము వర్క్. ఇప్పుడు గంటలు కూడా అవసరం లేదు, కొన్ని సెకండ్లు, మహా అయితే కొన్ని నిమిషాలు. అంతలా మారిపోయిందండి టెక్నాలజీ. అయినా కూడా ఒకే ఒక్క ప్రాంప్ట్ తో దాన్ని కరెక్ట్ చేసేది ఎలా అనేది తెలుసుకోబోతున్నాం. వీడియో చివరి వరకు చూడండి, మీకు తెలియనటువంటి చాలా విషయాలు అయితే నేను మీకు చెప్పబోతున్నా. నేను తీసుకున్నటువంటి ఫోటో ఇది ఒక black and white photo. Even నేను తీసుకున్న ఫోటో ఇంకా చాలా డేంజరస్గా ఉండే, దాన్ని ఎన్హాన్స్ చేసినాక వచ్చినటువంటి రిజల్ట్ ఇది. ఫేస్కి వర్క్ చేశాక వచ్చిన రిజల్ట్ ఇది. నేను మాన్యువల్గా చేసిన వర్క్ తాలూకా రిజల్ట్ ఇది. ఆల్మోస్ట్ ఈ ఫోటో చేసి 2.5 years దాటి అయిందండి అప్పుడు చేసిన వర్క్ ఇది. బట్ ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ద్వారా ఈ ఫోటో అనేది ఎలాంటి అవుట్పుట్ వస్తుందనేది మీకు చూపించాలని నేను ఈ వీడియో అయితే రెడీ చేస్తున్నాను. ఈ వీడియో జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. ఇది చూడండి, ఇది నేను జెమినీలో అదే ఫోటోని అప్లోడ్ చేసి ఒక ప్రాంప్ట్ రాసేసరికి నాకు వచ్చినటువంటి రిజల్ట్ ఇది. ఇది ప్రాంప్ట్ ద్వారా వచ్చిన రిజల్ట్ ఇది. మీరు చెప్పండి, టెక్నాలజీ అనేది ఎంత ముందుకు వెళ్తుంది. ఇంతకుముందు మీరు చూసిన మాన్యువల్ వర్క్ అనేది చాలా ఒక 2 hours కంటే ఎక్కువ వర్క్ చేసిన రిజల్ట్ అది. జస్ట్ ఇది అయితే నాకు మ్యాక్సిమం ఒక 2 minutes 3 minutes maximum. ఇది ఒరిజినల్, ఇది AI ద్వారా వచ్చింది, ఇది మాన్యువల్గా వచ్చింది. gemini.google.com అనే వెబ్సైట్ ఓపెన్ చేసుకున్నాను. నేను ఈ పాత ఓల్డ్ ఫోటోని అప్లోడ్ చేసుకున్నాను, అందులో యాడ్ చేశాను. నేను ప్రాంప్ట్ అయితే ఇచ్చాను, నేను ఎంటర్ అయితే క్లిక్ చేశాను. చూడండి, సబ్మిట్ చేస్తున్నాను. అది జస్ట్ ఏ సెకండ్ అంటోంది. నాకు రీస్టోర్డ్ ఇమేజ్ అనేది వచ్చేసింది. నేను దాన్ని డౌన్లోడ్ చేసుకున్నాను. నాకు వచ్చిన ఫోటో రిజల్ట్ అనేది నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ ఫోటో అన్నమాట. ఇది మనకు వచ్చిన అది చేసినటువంటి ఓవరాల్ ఫోటో డీటెయిల్ వర్క్ అన్నమాట ఇది.
ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే అది ఏఐ అనేది వర్క్ చేసేస్తుంది. నేను మళ్ళీ అదే ఫోటోను అప్లోడ్ చేశాను, వేరే ప్రాంప్ట్ అయితే రాశాను, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అది మీకు ఏ రిజల్ట్ ఇచ్చినా ఆ రిజల్ట్ కరెక్ట్గా ఉందా లేదా అని మాన్యువల్గా మీరు చెక్ చేసుకోండి. ఆ ఫేస్ ఈ ఫేస్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఈవెన్ డ్రెస్లో ఏంటంటే తను మొత్తం ఫుల్ కుర్తా వేసుకున్నారు, బట్ అది హాఫ్ సెట్ లాంటిది యాడ్ చేసింది. నేను ఇదే పిక్కి రీలోడ్ చేశాను. రీలోడ్ చేసేటప్పుడు మళ్ళీ వేరే రిజల్ట్ ఇస్తుంది. చూడండి, ఇటువంటి రిజల్ట్ ఇచ్చింది. మళ్ళీ అది రీలోడ్ అయింది. బ్యాక్గ్రౌండ్ మొత్తం అది క్యూర్ చేసింది. ఈవెన్ హ్యాండ్ స్టిక్ కానీ వెనక వరండా కానీ ఇది ఎంత బాగుంది చూడండి. ఫేస్లో అయితే బియర్డ్ యాడ్ చేసింది. అదే ఫోటోను మళ్ళీ అప్లోడ్ చేశాను, నేను వేరే ప్రాంప్ట్ అయితే రాశాను. చూడండి, ఇది రిజల్ట్. I think ఇది ఫేస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఈవెన్ అది డ్రెస్ కూడా కరెక్ట్గా ఉందండి. అదే మీరు ఏఐ ద్వారా మాన్యువల్గా చూడండి, అది ఇచ్చే రిజల్ట్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకొని మీరు ఫైనల్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే, సరేనా? బట్ అది ఇచ్చిన రిజల్ట్ అన్నిసార్లు కరెక్ట్ ఉండాలని రూల్ ఏమీ లేదు. అదేంటంటే డిఫరెంట్ ప్లాట్ఫామ్ నుండి అది మనం ఇచ్చిన మ్యాటర్ని మంచి అవుట్పుట్ ఇవ్వడానికి అది ట్రై చేస్తుంది. అది ఇచ్చిన అవుట్పుట్ అన్నిసార్లు కరెక్ట్ ఉండాలని లేదు, అలాని రాంగ్ అవుతుందన్నటువంటిది కూడా లేదు. అది ఇచ్చిన రిజల్ట్ని మీరు కంపేర్ చేసుకోండి. అట్లీస్ట్ హాఫ్ వర్క్ అది క్లియర్ చేసినా మిగతా హాఫ్ వర్క్ మీరు మాన్యువల్గా చేసుకున్నా మీ టైం అనేది సేవ్ అవుతుంది. కంపల్సరీ ఏంటంటే మీ వర్క్ టైంని సేవ్ చేసేదానికి ఏఐ అనేది పనిచేస్తుంది. కొత్తగా వస్తున్నటువంటి టెక్నాలజీని నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఇది మీ మాన్యువల్ వర్క్లో ఇది కూడా యాడ్ చేయండి. డెఫినెట్గా ఇది మీ జర్నీలో చాలా హెల్ప్ అవుతుంది. ఈ టెక్నాలజీని మీరు కూడా నేర్చుకోండి. నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే మనకి డౌన్లోడ్ అయినటువంటి ఈ ఫోటో మేబీ క్వాలిటీ 1 MB లేదంటే 500 KB లేదు 200 KB ఉందనుకోండి. ఇదే 200 KB ఉన్నటువంటి ఈ ఇమేజ్ని ఎన్హాన్స్ చేస్తూ రీస్కేల్ ఎలా చేయడం అనేది చెప్తాను. డెఫినెట్గా ఈ వీడియోలో మీకు హెల్ప్ కాగలవు. మరి కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నేను మీ photoshop guru. వీడియో నచ్చింటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, హైప్ చేయండి, మీకున్నటువంటి డౌట్ని కామెంట్ చేయండి. Thank you so much. నేను మీ photoshop guru. Always keep smiling. Have a great day.